హలో అండి, అందరికీ నమస్కారం. ఈ నెల అక్టోబర్ 25వ తేదీన శనివారం నాడు నాగుల చవితి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజున నాగదేవతను పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని నమ్మకం. ఈ నాగుల చవితి నాడు నాగపుట్టను పూజిస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. ఈ నాగుల చవితి నాడు నాగదేవతను ఎలా పూజించాలి, నాగపుట్టను ఎలా పూజించాలి, పుట్టలో పాలు పొయ్యలేని వారు ఏం చేయాలి, ఈ రోజున తినకూడని ఆహార పదార్థాలు ఏమిటి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్టోబర్ 25వ తేదీన శనివారం నాడు నాగుల చవితి వచ్చింది. ఈ రోజున నాగదేవతలను పూజిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి జన్మజన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ నాగుల చవితి నాడు ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకొని తర్వాత పుట్ట దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయాలి. కాబట్టి ఈ నాగుల చవితి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేచి తలంటు స్నానం చేయాలి. చన్నీటితో స్నానం చేస్తే ఇక మంచిది. అలాగే నీటిలో కొంచెం పసుపు కలిపి ఆ నీటితో స్నానం చేయండి. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఇక ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. అలాగే ఇంటి గుమ్మాన్ని కూడా విశేషంగా అలంకరించుకోండి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు కట్టి బంతిపూలతో అలంకరించుకోండి. ఇక పూజ గదిని కూడా శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. పూజ చేసే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని తలలో పువ్వులు పెట్టుకొని దీపారాధన చేయాలి. మీ పూజలో ఉన్న శివుని చిత్రపటం ముందు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ 2 దీపాలు వెలిగించి ఇంట్లో పూజ చేసుకోండి. విశేషంగా ఈ నాగుల చవితి నాడు ఎర్రటి పుష్పాలతో శివుని పూజిస్తే బంగారం దానం చేసినంత పుణ్యఫలితం కలుగుతుంది. ఇక పూజలో నైవేద్యంగా అరటిపండును నివేదించవచ్చు, లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకొని పుట్ట దగ్గరకు వెళ్ళండి. మీకు పుట్ట అందుబాటులో లేకపోతే ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నాగదేవత విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేయవచ్చు. ఇక పుట్ట దగ్గరకు వెళ్ళేవారు కొన్ని రకాల పూజ సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి. పసుపు, కుంకుమలు, ఎరుపు రంగు పుష్పాలు, అగరవత్తులు, కర్పూరం, అక్షంతలు, ఆవు నెయ్యి, మట్టి ప్రమిదలు, కొబ్బరికాయ, బియ్యం పిండి, అలాగే ఆవు పాలు. ఈ పూజ సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి. ఇక నాగదేవతకు నైవేద్యంగా చలిమిడి మరియు వడపప్పును తయారు చేసుకోండి. అలాగే అరటి పండ్లు కూడా సిద్ధం చేసుకోండి. నాగపుట్టకు వెళ్ళేటప్పుడు ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. కాళ్లకు పసుపు రాసుకొని పుట్ట దగ్గరకు వెళ్తే స్త్రీలకు సుమంగళి యోగం సిద్ధిస్తుంది. పుట్ట దగ్గరకు వెళ్ళగానే ముందుగా నాగదేవతను స్మరించుకుంటూ నమస్కారం చేసుకోండి. పుట్టపైన పసుపు కుంకుమలు వేసి పుష్పాలు సమర్పించండి. అలాగే బియ్యం పిండితో పంచదార పొడి కలిపి పుట్టపైన చల్లండి. ఇలా చేయడం ద్వారా నాగదేవతలు సంతోషిస్తారని నమ్మకం. పుట్ట ముందు బియ్యం పిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు పైన దీపాలు వెలిగించండి. పిండి దీపాలు కానీ మట్టి దీపాలు కానీ వెలిగించాలి.
దీపంలో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులతో దీపారాధన చేయాలి. అలాగే నాగదేవతకు నైవేద్యంగా వడపప్పు మరియు చలిమిడి నివేదించండి. ఈ విధంగా పుట్ట ముందు దీపం వెలిగించి నాగపుట్టలో ఆవు పాలు పోయండి. పుట్టలో పాలు పోసిన తర్వాత మీ కుడి చేతితో అక్షంతలు పట్టుకొని పుట్ట చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేయండి. 3 ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత ఆ అక్షంతలను పుట్టపైన చల్లి నమస్కారం చేసుకొని నాగపుట్టకు హారతి సమర్పించండి. ఇక చివరిగా కొబ్బరికాయను పగలగొట్టి ఆ కొబ్బరి నీటిని పుట్టపైన చల్లండి. పుట్ట దగ్గర జంటనాగుల విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని కూడా పాలతో అభిషేకం చేయండి. అయితే మనలో చాలామంది నాగపుట్టలో కోడిగుడ్లు వేస్తూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకండి. కోడిగుడ్డు సమర్పించాలనుకునేవారు పుట్టపైన పెట్టండి, అంతేకాని కోడిగుడ్డును పుట్టలో వేయకండి. ఈ విధంగా నాగపుట్టను పూజించి మీ కోరికను చెప్పుకుంటూ పుట్టకు నమస్కారం చేసుకోండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. సంతానం లేని వారు సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. పుట్టలో పాలు పొయ్యలేని వారు ఇదే విధంగా నాగదేవత విగ్రహాన్ని పూజించిన ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే నాగుల చవితి నాడు ఆడవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయాలి. ఈ రోజున నాగులతో పాటు శివుణ్ణి కూడా పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. కటిక పేదరికం తొలగిపోయి ధనలాభం కలిసి రావాలంటే ఈ నాగుల చవితి నాడు ఓం నాగేంద్ర స్వామియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. పుట్ట దగ్గరున్న మట్టిని తీసి ఆ మట్టిని చెవికి పెట్టుకుంటే చెవి సమస్యలు అలాగే కంటి వ్యాధులు తొలగిపోతాయని నమ్మకం. ఇక సంతానం కోసం ఎదురు చూసే ఆడవారు నాగపుట్టలో పాలు పోసిన తర్వాత పుట్టమన్నును పుట్టకు రాసుకుంటే గర్భాశయ దోషాలు తొలగిపోయి వెంటనే సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ నాగుల చవితి నాడు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. అలాగే ఈ రోజున పొరపాటున కూడా భూమిని దున్నడం, మట్టిని తవ్వడం అస్సలు చేయకూడదు. మరీ ముఖ్యంగా చెట్ల ఆకులను తుంచడం, అలాగే చెట్లను నరకడం చేయకూడదు. ముఖ్యంగా ఈ నాగుల చవితి నాడు కత్తిపీటను మరియు కత్తులను ఉపయోగించకండి. కాబట్టి ఈ చవితి నాడు కత్తిపీటతో కూరగాయలు తరగకూడదు. కాబట్టి తరిగిన కూరగాయలు కాకుండా చేతితో విరిచే కూరగాయలను వండుకోండి. ముఖ్యంగా ఈ చవితి నాడు చిక్కుడుకాయలు వండుకోవడం మంచిది. అలాగే ముద్దపప్పు కూడా వండుకోవచ్చు. ఈ నాగుల చవితి నాడు కుట్టు పనులకు దూరంగా ఉండాలి. బట్టలు కుట్టకూడదు. ఇక ఇనుప వస్తువులను ఉపయోగించకూడదు. ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్ర లేవాలి. అలాగే మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఇక ఈ కార్తీక మాసంలో తులసి చెట్టును పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. విశేషంగా నాగుల చవితి నాడు లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుందని, మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ నాగుల చవితి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఇంటికి ప్రధాన ద్వారం పైన పసుపుతో జంట నాగుల చిహ్నాన్ని వేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి దేవతల రక్షణగా ఉంటారని నమ్మకం. ఇక కుటుంబ సమస్యలతో బాధపడేవారు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తినాగ ప్రచోదయత్. ఈ మంత్రాన్ని చదివితే కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ నాగుల చవితి నాడు 12 రకాల నాగదేవతలను పూజించాలి. అయితే ప్రస్తుత రోజుల్లో ఈ 12 నాగులను పూజించడం వీలు కుదరదు. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 12 నాగదేవతల పేర్లను చదవాలి. ఆ నాగుల పేర్లు ఏమిటంటే అనంత, వాసుకి, శేష, కాళియ, మణిభద్ర, శంఖపాల, అశ్వతార, ధృతరాష్ట్ర, పద్మ, కద్రు, తక్షక, శంఖచూడ. 12 రకాల నాగులకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ పేర్లను వీలైనంత ఎక్కువగా చదవండి. ఇక మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది. ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. అలాంటి వారు 5 నాగపడగలను పుట్టలో వేసి పుట్టకు నమస్కారం చేసుకోండి. విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది. అలాగే ఈ నాగుల చవితి నాడు పుట్ట దగ్గరకు వెళ్ళలేని వారు, అలాగే దేవాలయాలకు వెళ్ళలేని వారు బియ్యం పిండితో జంట నాగుల రూపంను తయారు చేసి ఆ నాగపడగలను పూజ గదిలో పెట్టుకొని దీపారాధన చేసుకోవచ్చు. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు జంట నాగుల విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి నాగదేవత విగ్రహం ముందు మట్టి దీపాలు వెలిగించండి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.